బెల్లంపల్లి పట్టణంలో విజయవంతంగా కొనసాగుతున్న బీసీ బంద్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ బీసీ సంఘాల ఐక్య వేదిక పిలుపు మేరకు బీసీల బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. బంద్ కు Congress party, C P I party, T R S ఇతర పార్టీలు బంద్లో పాల్గొన్న ప్రజలంతా స్వచ్ఛందంగా చిరు వ్యాపారస్తులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణంగా బంద్లో పాల్గొన్నందుకు బీసీ సంఘ జేఏసీ నాయకుల తరపున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కొరకు భవిష్యత్తులో చేయబోయే పోరాటాలకు ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునివ్వడమైంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ముచ్చర్ల మల్లయ్య, జిల్లా సేవాదళ మాజీ అధ్యక్షుడు బండిరాము, trs పట్టణ అధ్యక్షుడు నూనేటి సత్యనారాయణ, సిపిఐ పార్టీ పట్టణ అధ్యక్షుడు బొంతుల లక్ష్మీనారాయణ, టీడీపీ పట్టణ అధ్యక్షుడు మణిరామ్ సింగ్, బీసీ జేఏసీ అధ్యక్షురాలు సువర్ణ, విశ్వ బ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి జన్నం సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొడుగు రఘు, సోగాల రవి, అల్లం కిషన్, మెదుంపల్లి కిరణ్ పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర బీసీ రిజర్వేషన్లు పురస్కరించుకొని మరి అన్ని పార్టీల నాయకులు, మరి అన్ని సంఘాల బీసీ సంఘాల నాయకులు, మరి వ్యాపారస్తులు, పట్టణ ప్రముఖులు మరి ఈ ఈ బీసీ నలభై రెండు పర్స పర్సెంటేజ్కు మరి మద్దతు తెలుపుతూ దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో దీన్ని తీర్మానం పెట్టిండ్రు. తీర్మానం పెట్టిన తర్వాత వాళ్ళు సెంట్రల్కు పంపిస్తే వాళ్ళు హైకోర్టులో పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్లో పాత విధంగానే ఉండాలనే ఇది దాన్ని తీర్పునిచ్చారు. కాబట్టి పాత విధానం ఉంటే బీసీ వాళ్లకు ఎక్కడ న్యాయం జరుగుతుంది? మరి బీసీ వాళ్ళు యాభై నుంచి అరవై పర్సెంటేజ్ మరి తెలంగాణ దేశవ్యాప్తంగానే ఉన్నారు. మరి బీసీ ఎక్కడ చేసిన గొంగడి అక్కడే ఉన్నది కాబట్టి బీసీలకు మరి బీసీలు అన్ని అన్ని రిజర్వేషన్లను అన్వయ వర్తింపజేయాలని చెప్పేసి మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన తీర్మానానికి మరి వ్యతిరేకంగా ఇది స్టేట్మెంట్ వచ్చింది. కాబట్టి దాన్ని తక్షణమే దాన్ని మరి పూ మానుకొని మరి ఫార్టీ టూ పర్సెంటేజ్ ఇస్తే ఒక స్థానిక సంస్థలకే కాదు బీసీలకు, ఎమ్మెల్యే ఎంపీలకు కూడా ఇది వర్తింప కావాలనే ఉద్దేశం కొద్దీ బీసీ వాళ్ళు ఎప్పుడైనా చట్టవిరుద్ధంగా వాళ్ళు చేయరు. వాళ్ళు ఖచ్చితంగా దీనికి మన రాజ్యాంగ రాజ్యాధికారం బీసీలకు రావాలనే ఉద్దేశంతో బీసీలు అరవై పర్సెంట్ ఉన్న ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా రాజ్యాధికారం ఇవ్వాలనే ఉద్దేశంతో బీసీ ఐక్య కార్యాచరణ సమితి మరి ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు మరి పట్టణ ప్రజలందరూ ఈ నల్ బీసీ సంఘాలకు మరి బీసీ ఫార్టీ టూ పర్సెంట్కు మరి మద్దతుగా తెలుపుతూ ఈరోజు పుర ప్రముఖులు, మరి వ్యాపారస్తులు, అన్ని సంఘాల నాయకులు, విద్యా సంస్థలు, వ్యాపారులు మరి ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్కు మా మద్దతు తెలుపుతూ వాళ్ళు దీనికి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పార్టీ తరఫున తెలుపుతూ.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పిలుపు మేరకు గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మరియు మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఆదేశానుసారం బెల్లంపల్లి పట్టణంలో బీసీ తెలంగాణ బీసీ జేఏసీకి బంధు పిలుపుకు మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా మరి రేవంత్ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ కోసం చాలా పోరాడిన సందర్భాలు మనం చూశాము. ఇప్పుడు అదేవిధంగా ఆ రిజర్వేషన్ కోసం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసం సుప్రీంకోర్టు హైకోర్టులో స్టే విధించి మనకు రాకుండా అవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారి పిలుపు ప్రకారం అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ మమేకమై వారికి తోడుగా నిలిచి మన బీసీ హక్కుల కోసం, మన బీసీ రాజ్యాధి కోసం మనం పోరాడాల్సిన సందర్భం ఇది. మరి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు భాగస్వాములై మన బీసీలకు న్యాయం జరిగే విధంగా తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం నలభై రెండు శాతం న్యాయం చేకూర్చి మనందరికీ రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో, రానున్న అదేవిధంగా శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా భవిష్యత్తు విధంగా ప్రతి ఒక్క జనరేషన్కి న్యాయం జరిగే విధంగా విద్య, వైద్యం అన్ని సదుపాయాల్లో మనకు కావాల్సిన వాటా మనకు వచ్చే విధంగా పోరాడి కల్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భాగస్వాములై మరి దీన్ని విజయవంతం చేయాలి. ఆ సందర్భంగానే ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా. మనం ఆ ఆ విధంగా ఈరోజు బంద్ను విజయవంతం చేసినాము. ఇది మొదలు మాత్రమే, రానున్న కాలంలో ఇంకా కార్యాచరణ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు భాగస్వాములై దీన్ని విజయవంతం పోరాడి సాధించుకునే వరకు వదిలిపెట్టలేదని తెలుపుతూ జై బీసీ.
ఈరోజు రాష్ట్ర బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో కూడా బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందరూ స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. అసలు రిజర్వేషన్ అంటే ఏంటిది? మన రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించటం అనేది ఈ రిజర్వేషన్ యొక్క ఉద్దేశము. మాకెంత మేమెంతో మాకంత అనే నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాము. మా జనాభా అరవై శాతం ఉంది. దాని తగ్గట్టు రిజర్వేషన్స్ అమలు చేయాలని అనుకు కోరుచుంటున్నాము కోరుకుంటున్నాము. తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్, ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి తక్కువ రిజర్వేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్లు అనేది ఒకరి భిక్ష కాదు, అది హక్కు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు మేము మా పోరాటము ఆగదు. అదే విధంగా ఓన్లీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లోనే కాకుండా రేపు జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో కూడా.